హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను వీడియోలో నీమ్ ఆయిల్ స్ప్రే చేయటం అండ్ పుచ్చపాదుల్లో నుంచి ఒక మనకి వాటర్ మిలన్ కాసిందండి, అది కూడా చూపిస్తాను. అండ్ గోరుచిక్కుడు మొక్కలకి పురుగు ఎలా పట్టింది, దానికి నీమ్ ఆయిల్ ఎలా స్ప్రే చేయాలి అండ్ ప్రివెన్షన్గా కూడా నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చు, ఇవన్నీ డిస్కస్ చేద్దామండి. Let's go into the video. ఇప్పుడు నేను నీమ్ ఆయిల్, ఇది అగ్రికల్చర్కి వాడే స్ప్రేయర్ అండి. ఈ స్ప్రేయర్లో నీమ్ ఆయిల్ తయారు చేసుకున్న దానికి one is to one water వేసి డైల్యూట్ చేసి స్ప్రే చేసేస్తున్నాను అనమాట. ముందు ప్రివెన్షన్గా మందార మొక్కలకి స్ప్రే చేస్తున్నానండి. రైనీ సీజన్ కదా, ఈ వర్షాకాలంలో మిల్లీబగ్స్ తొందరగా అటాక్ అవుతాయండి. సో అందుకని నేను ఫస్ట్ స్ప్రే చేసేస్తున్నాను అనమాట. మందార మొక్కలకి, కరివేపాకు, స్టార్ ఫ్రూట్కు, చిన్న చిన్న మందార మొక్కలు ఉన్నాయండి కింద, వీటికి అన్నిటికి స్ప్రే చేసి పైకి వెళ్దాము. అండ్ ఇది నేను ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో అండి, నీమ్ ఆయిల్స్ తయారు చేసిన తర్వాత రోజే, కానీ నాకు హెల్త్ సిక్ అవ్వడం వల్ల నేను చేయలేకపోయాను. సో ఈరోజు కొంచెం ఎనర్జీ వచ్చినట్లు అయ్యి ఎడిటింగ్ చేసి చేస్తున్నాను అనమాట. సో మీ అందరికీ కూడా ఇది యూస్ఫుల్ అవుతుందని. మనకి స్ప్రేయర్ లేకపోతే కనుక చిన్ని చిన్ని స్ప్రేయర్స్ ఉన్నా కూడా చేసుకోవచ్చు అండి. లేకపోతే వాటర్ బాటిల్కి మూతకి కన్నాలు పెట్టేసి దాంట్లో నుంచి ఇలా కూడా పైనుంచి మొక్కకి ఇచ్చేయచ్చు. చిన్న చిన్న మొక్కలు ఉన్న వాళ్ళైతే అగ్రికల్చర్కి వాడే వాళ్ళకి దగ్గర ఎలాగో ఉంటాయి కాబట్టి వీటిని మనము యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. వీటితోటైతే అంత పార్ట్స్కి లోపల బయట ఆకు వెనకాల ముందు కింద అంతా కూడా చక్కగా వెళ్తుందండి మందు. పైకి వచ్చానండి. పైకి చూడండి, ఇక్కడ గోరుచిక్కుడు మొక్కలకి ఎలా పట్టేసిందో పురుగు. ఇలా పట్టిన పురుగు కూడా పోతుందన్నమాట. సో ఈ నీమ్ ఆయిల్ అనేది వేపాకుల నుంచి మనం చేసుకున్న కషాయము సాయంత్రం పూటే ఇవ్వాలండి. ఇది ముఖ్యంగా ఇందులో అజాదిరిక్టిన్ అని ఒక మందు ఉంటుందండి. ఇది పురుగుల యొక్క ముక్కుల్ని ప్రభావితం చేసి అక్కడికి రాకుండా చేస్తుందన్నమాట. ఎక్కువగా పురుగులన్నిటికీ కూడా వాటి యొక్క వాసన నుంచే మనము ప్రొటెక్ట్ చేసుకోవాలండి. ఘాటైన వాసనలో ఉన్న ఏ లిక్విడ్స్ ఇచ్చినా కూడా అవి దూరంగా వెళ్ళిపోతాయన్నమాట, రావు. సో విషం పెట్టి చంపడం కదా మనుషులనైతే, పురుగులనేమో ఇట్లా విషవాయువులతోటి చంపేయాలండి. సో వాటికి ముక్కులే ప్రధానం కాబట్టి సో ఆ ముక్కులకి విషవాయువులు ఎప్పుడైతే ఇస్తామో ఈ అజాదిరిక్టిన్, వేపాకుల్లో ఉండే అజాదిరిక్టిన్ అనే మందు విషతుల్యంగా ఉండి దాని ముక్కులకి బాగా ఘాటుగా అనిపించి ఇంక రావన్నమాట. అది మెయిన్ అండి. ఈ వేపాకుల కషాయం వల్ల మనం అలా పురుగుల్ని నివారించవచ్చు. ఎలా తయారు చేయాలనేది నేను ఒక షార్ట్ పెట్టాను, అది అందరూ చూశారు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
అండ్ పసుపు మొక్కలు అయితే చాలా బాగా వచ్చినాయండి చక్కగా ఈ వర్షాలకి కానీ ఏం కానీ. ఇక్కడ పుచ్చకాయ చూడండి ఎంత వచ్చిందో. ఈ బకెట్ని ఎందుకు మూత పెట్టాను అనుకుంటున్నారా? కోతులు వచ్చి తినేస్తున్నాయండి. శ్రావణి కోసమైనా ఉంటుందని చెప్పేసి ఇలా బకెట్తో మూత పెట్టేశాను అనమాట. ఇది శ్రావణిదేనండి పాదు, శ్రావణి కౌడంలో నుంచే వచ్చిందనమాట. ఈ విత్తనం నేను పెట్టలేదు. అన్ సీజన్లో కూడా మనకు పుచ్చకాయ వస్తుందండి. ఇంకా ఏమైనా పిందెలు ఉన్నాయేమో అని చూసాను కానీ ఏమీ లేవు. ఇంకా కొన్ని విత్తనాలను కూడా నేను సేకరించానండి, అవి కూడా నేను మీకు చూపించేస్తాను. స్టార్ ఫ్రూట్స్ని నేను టిష్యూలో పెట్టాను కదండి, మాయిశ్చర్ అంతా పోయి ఇప్పుడు చక్కగా డ్రై అయిపోయిందనమాట. వీటిల్ని ఇప్పుడు మనం సాయిల్లో పెట్టేసుకోవచ్చు. అట్లాగే ఇంకా నా దగ్గర కొన్ని విత్తనాలు ఉన్నాయండి, వీటన్నిటిని కూడా నేను ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. వీటిని పెట్టడానికి కూడా నేను సిక్కగా ఉండడం వల్ల పెట్టలేకపోతున్నాను. అయితే మీకు చూపిస్తున్నానండి. మాయిశ్చర్ అంతా పోయి చక్కగా డ్రై అయిన స్టార్ ఫ్రూట్ సీడ్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట మొక్కలను పెట్టుకోవడానికి. పెడదామండి, మేబీ రేపు ఆర్ ఎల్లుండి పెట్టేస్తాను. అది కూడా నేను మీకు చూపిస్తానండి ఎలా పెట్టాను అనేది. ఆల్రెడీ స్టార్ ఫ్రూట్ కొమ్మల్ని ఎలా ప్రొపగేట్ చేయాలో చూపించాను. సో ఇప్పుడు నేను కలెక్ట్ చేసిన స్టార్ ఫ్రూట్ విత్తనాలు అయితే ఇన్ని వచ్చినాయండి. ఇవే కాకుండా ఇంకా నేను పచ్చిమిరప, బంతి, నిమ్మ, పపయ, ఇది స్టార్ ఫ్రూటే, బీరా అండ్ ఇవి చిల్లీస్ అండి, రౌండ్ చిల్లీస్ అన్నమాట. ఇవి చాలా ఉన్నాయి నా దగ్గర. సో ఇందులో కొంచెం వేసుకుందాము, మళ్ళీ ఇవి మళ్ళీ దాచేసుకుందాం అండి. ప్రిజర్వేషన్ ఒక షెల్ఫ్ మొత్తం నేను విత్తనాల కోసమే పెట్టుకున్నా అండి. ఈ గ్లాస్ బాటిల్స్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే విత్తనాల యొక్క ప్రిజర్వ్స్ అలాగే ఉంటాయండి. ఇవన్నీ దేశీ సీడ్సేనండి, నాటు అన్నమాట, హైబ్రిడ్ కాదు. హైబ్రిడ్ సీడ్స్ వాడడం వల్ల జెనెటిక్ చేంజెస్తో చేసినవి హైబ్రిడ్ కాబట్టి మనకి హెల్త్కి అంత ఇంపార్టెంట్ కాదనమాట. ఎలాగో మనం న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి దేశీ సీడ్స్ వాడితే ఇంకా చాలా మంచిదండి. So thank you for watching friends. God bless you all. Please do like, share and subscribe my channel.